డిసెంబరు 16వ తేదీన దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రభావం ప్రధానంగా తమిళనాడు పైన, ఆంధ్రప్రదేశ్పై ఉంటుంది. దీని ప్రభావంతో ప్రస్తుతం బంగాళాఖాతం మీద నుండి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ వైపుగా గాలులు వీస్తున్నాయి. ఈ రోజు నుండి అనగా డిసెంబరు 17వ తేదీ నుండి దీని ప్రభావం తూర్పు తీరంపై ఉంటుంది. ప్రస్తుతం తీరానికి సమీపంలో బంగాళాఖాతంలో దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. డిసెంబరు 17వ తేదీకి భారత వాతావరణ శాఖ ఉత్తర తమిళనాడు తీరంలోని కొన్ని జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను, మిగిలిన జిల్లాలకు ఎల్లో హెచ్చరికను జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలోని జిల్లాలకు, దక్షిణ కోస్తా జిల్లాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. డిసెంబరు 18వ తేదీకి తమిళనాడు ఉత్తర కోస్తా జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికను, మిగిలిన జిల్లాలకు ఎల్లో హెచ్చరికను జారీ చేసింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాలకు, దక్షిణ కోస్తా జిల్లాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. డిసెంబరు 19వ తేదీకి తమిళనాడులోని అన్ని జిల్లాలకు, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాలకు, దక్షిణ కోస్తా జిల్లాలకు, ఉత్తర కోస్తాలోని కొన్ని జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. డిసెంబర్ 20వ తేదీకి కూడా తమిళనాడులోని అన్ని జిల్లాలకు, రాయలసీమ జిల్లాలకు, దక్షిణ కోస్తా జిల్లాలకు, ఉత్తర కోస్తాలోని కొన్ని జిల్లాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. రానున్న 4 రోజుల పాటు ఈ అల్పపీడన ప్రభావం ప్రధానంగా తమిళనాడు మీద, ఆంధ్రప్రదేశ్పై ఉంటుంది. ఈ అల్పపీడనం మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా, వాయుగుండంగా మారి తీరానికి సమీపించే క్రమంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. రానున్న 4 రోజుల పాటు దీని ప్రభావం తూర్పు తీరంలోని తమిళనాడు, ఆంధ్రప్రదేశ్పై ఉంటుంది.